నిధి అగర్వాల్, జ్యోతికృష్ణ, అనుదీప్, ఏఎం రత్నంల ఫోటో ఇచ్చారు. ఇప్పటిదాకా మేకల్ని తినే పులిని చూసి ఉంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటున్నారు పవన్ కళ్యాణ్. వీరమల్లు అనే యోధుడిగా ఆయన చేసిన సాహసాలు, పోరాటాలు ఎలాంటివో తెలియాలంటే హరిహర వీరమల్లు చూడాల్సిందే. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం ఇది. నిధి అగర్వాల్ కథానాయిక. బాబీ దేవోల్ ముఖ్య భూమిక పోషించారు. ఏఎం జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకులు. ఏ దయాకర్రావు నిర్మిస్తున్నారు. ఏఎం రత్నం సమర్పకులు. ఈ నెల ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని తెలుగులో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్లో ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కోహినూరు వజ్రం కోసం సాగే పోరాటం, మొఘలులతో వీరమల్లు తలపడటం లాంటి సన్నివేశాలతో ట్రైలర్ సినిమాపై ఆసక్తిని రేగించింది. ట్రైలర్ ఆవిష్కరణ వేడుకలో ఏఎం రత్నం మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేసిన పూర్తి స్థాయి పాన్ ఇండియా చిత్రం ఇది. చరిత్రను గుర్తు చేస్తుంది. పవన్ కళ్యాణ్ సినిమా జీవితంలోనే కాదు, నిజ జీవితంలోనూ ఆ హీరోనే. ఆయనలోని రియల్ స్టార్ని ఈ సినిమాలో చూస్తారు అన్నారు. నిర్మాత ఏ దయాకర్రావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ హృదయం నుంచి వచ్చే మాటల్ని ప్రతిబింబిస్తూ మన చరిత్రని మనకు గుర్తు చేస్తుంది ఈ చిత్రం అన్నారు. దర్శకుడు జ్యోతికృష్ణ మాట్లాడుతూ ఈసారి ఈ సినిమా విడుదల తేదీ మారదు, పరిశ్రమలోని రికార్డులే మారతాయి. దేశం మొత్తం తిరిగి చూసేలా ఈ సినిమా ఉంటుంది. కొందరు సినిమా గురించి అసత్య ప్రచారాలు చేశారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా మా పని మేము చేసుకుంటూ వచ్చాం. నిర్మాత ఏఎం రత్నం భారీ బడ్జెట్ సినిమాలే చేస్తారు. దేశం మొత్తం తిరిగి చూసే సినిమాలే చేశారు. అలాగే ఉంటుంది ఈ చిత్రం. పవన్ కళ్యాణ్ ఇమేజ్కి ఎంత బడ్జెట్ పెట్టినా తక్కువే అనిపిస్తుంది. ఈ సినిమా వంద శాతం స్ట్రైక్ రేట్తో మరో భారీ విజయం సాధించబోతోంది. ఈ సినిమాని నేను ఒక్కడినే చేశానంటే తప్పు. ఈ సినిమాకి మంచి పునాది వేశారు దర్శకుడు క్రిష్. విలువైన సమయాన్ని కేటాయించి ఈ సినిమా ప్రయాణంలో మాకు అండగా నిలిచారు త్రివిక్రమ్. మంచి సినిమా అందించేందుకు సమయం తీసుకున్నాం అన్నారు. ఈ సినిమాతో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోబోతున్నాం అన్నారు నిధి అగర్వాల్. ఈ కార్యక్రమంలో దర్శకుడు అనుదీపు, గీత రచయిత రాంబాబు గోసాల, ప్రేమ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇది పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సంబంధించి తాజా అప్డేటు. నిన్న జరిగిన ట్రైలర్ రిలీజ్ కార్యక్రమంలో దర్శకుడు, హీరోయిన్, నిర్మాతలు మాట్లాడారు. ఏది ఏమైనా కూడా ఇన్ని సంవత్సరాల నిరీక్షణ తర్వాత, అంటే ప్రారంభించి ఐదు సంవత్సరాలు అవుతుంది, అయిపోయింది, ఇంకా రిలీజ్ చేస్తామని బట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. రేపు ఈ నెల వచ్చే నెల అని బట్టి దాదాపు వన్ ఇయర్ గడిచింది. సో ఎంతో ఉత్కంఠతతోటి ఏమవుతుందో, సినిమా ఎలా ఉంటుందో అనేటువంటి ఆందోళనతో కూడా అభిమానులు ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క డిలే కారణం ఏంటి, రకరకాల పుకార్లు కూడా షికార్లు చేశాయి. ఈ క్రమంలో హరిహర వీరమల్లు అందరి అంచనాలను మించి వాళ్ళ యొక్క అనుమానాల్ని పటాపంచలు చేస్తూ అద్భుతమైన ట్రైలర్ తోటి మన ముందుకు వచ్చారు హరిహర వీరమల్లు టీం.
సో ఈ యొక్క ట్రైలర్ చూసిన తర్వాత అనిపిస్తుంది, లేదు ఈ సినిమా ఖచ్చితంగా ఒక రికార్డు క్రియేట్ చేసేటువంటి ఆ యొక్క వాతావరణం అయితే కనిపిస్తూ ఉందని చెప్పేసి సినీ పండితులు సైతం అంటున్నారు. గ్రాఫిక్స్ బాగాలేవని, ఎక్కువ శాతం డోబును వాడారని, ఇలా రకరకాల నెగిటివ్ కామెంట్స్ అయితే సినిమా గురించి వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ట్రైలర్ చూస్తే ఏమాత్రం కూడా పాన్ ఇండియా స్థాయికి తీసిపోయినట్టుగా, అదేవిధంగా ఆ గ్రాఫిక్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్, పవన్ కళ్యాణ్ అపియరెన్స్ కానివ్వండి, విలను ఆ యొక్క చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా సినిమా అవుట్పుట్ వచ్చింది అనేది. సో కాబట్టి ఈ సినిమా మీద అంచనాలు ఈ యొక్క నిన్నటి తర్వాత అంచనాలు మారిపోయాయి. ఖచ్చితంగా ఈ సినిమా మరో బ్లాక్ బస్టర్ అవుతున్న విషయంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ యొక్క పొలిటికల్గా పవన్ కళ్యాణ్ ఫేమస్ బిజీగా ఉండి డిప్యూటీ సీఎంగా ఆయన బిజీగా ఉన్న ఈ క్షమ ఈ తరుణంలో చాలా గ్యాప్ తర్వాత వచ్చేటువంటి హరిహర వీరమల్లు ఖచ్చితంగా పెద్ద హిట్ అవ్వాలని కూడా మనం కూడా కోరుకుందాం. ఇకపోతే సూర్య సంబంధించి గ్లిమ్స్ ఆ రోజే. సూర్య కథానాయకుడిగా ఆర్జే బాలాజీ తెరకెక్కిస్తున్న చిత్రం కరుప్పు డ్రీమ్ వారియర్స్ సంస్థ నిర్మిస్తుంది. త్రిష కథానాయిక. ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర తొలి గ్లిమ్స్ను సూర్య పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై మూడున విడుదల చేయనున్నట్లుగా సమాచారం. అయితే అంతేకాదు, దీని విడుదల తేదీపై అప్పుడే స్పష్టత ఇవ్వనట్లుగా తెలిసింది. ఇది ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న యాక్షన్ థ్రిల్లర్గా ముస్తాబవుతుంది. సూర్య ఇందులో రెండు పాత్రల్లో అలరించనున్నట్టుగా ప్రచారం జరుగు వినిపిస్తోంది. దీన్ని దీపావళి సందర్భంగా థియేటర్లలోకి తీసుకొచ్చే అవకాశం ఉందని ఈ చిత్రానికి సంగీతం సాయి అభ్యంకర్, ఛాయాగ్రహణం విష్ణు. సూర్య తెలుసు మనకి, ఎంత తెలుగు వాళ్ళకి సుపరిచితుడైనటువంటి సూర్య ఒక ఆయనకంటూ ఒక ఇమేజ్ అయితే ఉంది మన తెలుగులో కూడా. ఈ క్రమంలో ఈ మధ్య వరుసగా మూడు సినిమాలు నాలుగు సినిమాలు అనుకున్నంతగా ఆడలేకపోవటం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తీసుకోవాలంటే ఉద్దేశంతో ఉన్నారు. మనకు తెలుసు ఈ కొత్తగా మన తెలుగు దర్శకుడితో కూడా సినిమాని ప్రారంభించారు సూర్య. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై మూడున అతని పుట్టినరోజు సందర్భంగా ఇది కొత్త తాజా సినిమా ఏదో కరుప్పు అనేటువంటి సినిమా ఉందో దానికి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వచ్చింది. ఇది సూర్య సంబంధించిన తాజా అప్డేట్. ఇకపోతే దీపికా పదుకొనే సంబంధించి తొలి భారతీయ నటిగా దీపికకు అరుదైన గౌరవం దక్కిందనేది ఇక్కడ న్యూస్. ఇదేంటో ఒకసారి క్లియర్గా చూద్దాం. తెరపైకి తెరపై హీరోలకు దిట్టుగా యాక్షన్ సన్నివేశాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తుంది బాలీవుడ్ అందాల తార దీపికా పదుకొనే. ప్రస్తుతం వరుస అవకాశాలతో జోరు చూపిస్తున్న ఈమె అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకుంది. Hollywood Walk of Fame star రెండు వేల ఇరవై ఆరుకు ఎంపికయ్యారు దీపిక. తాజాగా హోలీ హాలీవుడ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటనను విడుదల చేసింది. మోషన్ పిక్చర్స్ విభాగంలో ఆమె ఈ ఘనత సొంతం చేసుకుంది. అంతేకాదు, ఈ గౌరవాన్ని దక్కించుకున్న తొలి భారతీయ నటిగా కూడా దీపికనే కావడం విశేషం. Hollywood Walk of Fame star twenty twenty సిక్స్కు ఆమెతో పాటుగా హాలీవుడ్ తారలు Demi Moore, Rachel McAdams, Emily Blunt లాంటి ముప్పై ఐదు మంది ప్రతిభావంతులను ఎంపిక చేసినట్లుగా ఛాంబర్ తెలిపింది.
వినోద రంగంలో గణనీయమైన కృషి చేసినందుకు గాను వీరిని ఎంపిక చేసినట్లు వెల్లడించింది. ప్రస్తుతం తెలుగులో అట్లీ అల్లు అర్జున్ కలయికలో రాబోతున్న చిత్రంలో నటిస్తోంది దీపిక. ఏది ఏమైనా కూడా దీపికా పదుకొనే మన సౌత్ ఇండియన్, మన భారతీయురాలు అని చెప్పుకోవడం ఎంతైనా గౌరవ గర్వంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలకు దగ్గరలో ఉన్నట్టుగా ఉంది ఆ వయసు. అయినా కూడా ఇప్పటికి కూడా అదే గ్లామర్ తోటి, అదే ఒక యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఏవి ఏవైనా కూడా అద్భుతంగా చేస్తూ అందరి దృష్టి కూడా ప్రపంచం దృష్టిని ఆకర్షించినటువంటి నటి దీపికా పదుకొనే. దీపిక తెలుగులో ఇప్పుడు రీసెంట్ మనం అల్లు అర్జున్ కాంబినేషన్లో చేస్తుంది. చూసాం గతంలో అట్లీ మన కల్కి సినిమాలో కూడా యాక్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ క్రమంలో అత్యంత భారీ బడ్జెట్ తోటి అత్యంత భారీ సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించి చేస్తున్న సినిమా ఏదైతే అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్తో వచ్చే సినిమా ఉందో దాంట్లో ఒక ప్రధానమైనటువంటి భూమిక హీరోయిన్ ఇంకా దీపికా పదుకొనే చేయడం అనేది ఒక తెలుగు సినిమాకి, అలానే సౌత్ ఇండియన్ సినిమాకి, ఇండియన్ సినిమాకి ఒక అడ్వాంటేజ్గానే చెప్పవచ్చు. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద సినిమా అవుతుంది. అవతార్ లాంటి సినిమాలకు చేసినటువంటి గ్రాఫిక్స్ యానిమేషన్స్ చేసే వాళ్ళతో చేయించడం మనం ఆల్రెడీ చూసాం. దానికి సంబంధించిన ఎలా ఉన్నాయి ఏంటి అనేది, ఆ యొక్క మోషన్ క్యాప్చర్ కానివ్వండి, ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, గ్రాఫిక్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ కానీ అద్భుతం అంటే అద్భుతంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇది మనకి ఒక విజువల్ వండర్ అవుతుంది. కల్కిలో చూసాం మనం ఆ కమల్ హాసన్ని ఏ విధంగా వాళ్ళు గ్రాఫిక్స్లో చేశారనేది మనం చూసాం. సో మితి మీరని గ్రాఫిక్స్ ఎప్పటికైనా ఖచ్చితంగా బాగుంటాయి. మరి ఈ యొక్క సబ్జెక్ట్ ఏంటి ఏంటి అనేది చూడాలి. ముగ్గురు అల్లు అర్జున్లు ఆ సినిమాలో నటించబోతున్నారు. త్రిబుల్ యాక్షన్గా అల్లు అర్జున్ నటించబోతున్నారు అనేది అయితే వార్త ఇప్పుడు బాగా వినిపిస్తుంది ఫిలిం నగర్లో. ఇది దీపికా పదుకొనికి ఒక అరుదైన గౌరవం దక్కిందనేది ఈ యొక్క వార్త. పైరసీ నిర్మూలనకు నిర్మూలనకు ప్రత్యేక కమిటీ. చిత్ర పరిశ్రమలో పైరసీని అరికట్టేందుకు ప్రత్యేకంగా ఓ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా Telangana film development corporation chairman ప్రముఖ నిర్మాత దిల్ రాజు తెలిపారు. టీఎఫ్డిసి నోడల్ ఏజెన్సీగా చలనచిత్ర వాణిజ్య మండలికి చెందిన సైబర్ సెల్ పోలీసు శాఖ ప్రతినిధులతో ఈ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. గురువారం టీ టీఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంకతో కలిసి హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దిల్ రాజు మాట్లాడుతూ సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం కోసం అవసరమైతే కొత్త నిబంధనలను రూపకల్పనపై దృష్టి పెడతాం దృష్టి దృష్టి పెడతాం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే తెలంగాణ ఉప ముఖ్యమంత్రితో పలు కీలక సమావేశాలు నిర్వహించాం. ఆన్లైన్ అనుమతుల ప్రక్రియ, వీడియో పైరసీ నిర్మూలనపై త్వరలోనే ఏర్పాటు చేయనున్న కమిటీ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది అన్నారు. చిత్ర పరిశ్రమలో సమస్యల్ని తమ దృష్టికి తీసుకొస్తే వాటి పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని టీఎఫ్డిసి ఎండి సిహెచ్ ప్రియాంక తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు. సో ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేసి దీంట్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నాం ఏంటి అనేది అన్నారు. ముఖ్యంగా పైరసీ అనేది పెద్ద సమస్యగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఆ పైరసీ చేసేవాళ్ళు ఆ వెబ్సైట్ కానివ్వండి, వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఐపీ అడ్రస్ ఎప్పటికప్పుడు మార్చుకోవటం, అలానే ఐపీ అడ్రస్లు హైడ్ చేసే విధమైనటువంటి టెక్నాలజీని వాడటం, ఇలా ఎక్కడి నుంచి ఇప్పుడు ఐబొమ్మ చూసాం. ఐబొమ్మ ఎన్ని రకాలుగా గవర్నమెంట్ వాళ్ళు దాని మీద బ్యాన్లు, ఆ సైట్లు బ్లాక్ చేసినా కూడా ఇంకో సైట్ నుంచి ఇంకో సైట్ నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి అద్భుతమైన క్వాలిటీతోటి సినిమాల్ని పైరసీ చేస్తున్నారు. ఇలాంటి క్రమంలో దాని మీద ఏం చేయాలి, ఎలా చేయాలనే దాని మీద ఒక కమిటీ వేసి దాని మీద అవసరమైతే నిబంధనలను కఠినతరం చేస్తాం అనేది ఇది ఒకటి. ఏదైనా ఇది అవసరం కూడా, ఏదైనా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వేల మంది ఆధారపడ్డటువంటి సినీ పరిశ్రమలో ఇలాంటి పైరసీ వల్ల వాళ్ళు లాస్ అయ్యి ఇక రాను రాను ఏంటంటే ఓటీటీలు తప్పించి సినిమా హాళ్ళు, సినిమాలు అనేవి తగ్గిపోతాయి. ఈ గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత ఇక ఆర్టిస్టులు కూడా ఉండదు, ఓన్లీ టెక్నాలజీ మీద డిపెండ్ అయ్యే సినిమా వచ్చేటువంటి పరిస్థితి ముందు ముందు రావచ్చు. సో అందుకోసం ఏంటంటే ఖచ్చితంగా మానవ రహిత కాకుండా మానవులతో చేసేటువంటి సినిమాల్ని చూడాలి. మనుషులు దాని మీద డిపెండ్ అయిన ఉన్న ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉండాలంటే సినిమాలు బతకాలి. సినిమాలు బతకాలంటే ముఖ్యంగా ఈ పైరసీ భూతాన్ని ఖచ్చితంగా అందరం తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు చేసేటువంటి ఇనిషియేషన్ ఏదుందో ఆ యొక్క ముందడుగు ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పేసి ఒక సాధారణ సినిమా ప్రేక్షకుల్లాగా మనం కూడా కోరుకుందాం.